గుంటూరు నగరంలో యువతను, ప్రజల జీవితాలను నాశనం చేస్తున్న గంజాయిపై ఉక్కుపాదం మోపాలని గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ ని కోరటం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో గంజాయి వాడకం అధికంగా ఉందని తెలిపారు. అదేవిధంగా బైక్ రేసులు, అర్ధరాత్రి బర్త్డే పార్టీలు, అర్ధరాత్రి అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తున్నారని, ఈ ప్రాంతాల్లో పోలీస్ పెట్రోలింగ్ పెంచాలని తెలిపారు. అదే మాదిరిగా నగరంలో ట్రాఫిక్ సమస్యను చక్కదిద్దాలని, లక్ష్మీపురం రింగ్ రోడ్డు ప్రాంతాల్లో బైక్ రేసింగ్లు అధికంగా జరుగుతున్నాయని తెలిపారు. టెక్నాలజీని వాడుకొని నగరం మొత్తం సీసీటీవీ పర్యవేక్షణలో ఉండేటట్లు చూడాలని ఎమ్మెల్యే గల్లా మాధవి కోరారు.
ఎస్పీ గారిని, సతీష్ కుమార్ గారిని ఆ, కలవడం జరిగింది. ఆయనకి గుంటూరుకి welcome చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకేసారి గుంటూరులో ఎన్నో రకాలైన లా అండ్ ఆర్డర్ సమస్యలు బాగా ఎదుర్కోవడం జరుగుతుంది. ఆ వాటన్నిటినీ కూడా ఒక రిప్రజెంటేషన్ రూపంలో ఈరోజు సార్ ముందు పెట్టడం జరిగింది. గంజాయి బాగా విపరీతంగా మనకి గుంటూరు వెస్ట్ లో సరఫరా అవుతూ ఉంది. వాటి పాయింట్స్ ఎక్కడెక్కడ ఆ ప్లేసెస్ లో ఉన్నాయి అని ఒక కంప్లీట్ మ్యాటర్ ని మొత్తం టైప్ చేసి వార్డ్ వైజ్ గా ఈ రోజు ఎక్కడెక్కడ దొరుకుతుంది, ఏ పాయింట్స్ లో దొరుకుతుందో కంప్లీట్ వార్డ్ వైజ్ గా లిస్ట్ అవుట్ చేసి సార్ కి ఇవ్వడం జరిగింది. అలాగే బాగా రిమోట్ ఏరియాస్ లో, ఐసోలేటెడ్ ఏరియాస్ లో సీసీటీవీ సీసీటీవీ కెమెరాస్ ని ఇన్స్టాల్ చేయాలి, గుంటూరు మొత్తం అండర్ సర్వేలెన్స్ ఉండాలి అని చెప్పి సార్ ని కోరడం జరిగింది. ఏ ఏరియాలో ఎన్నెన్ని నీడున్నాయో కూడా మేము కంప్లీట్ గా చాలా లిస్ట్ అవుట్ చేసి సార్ దగ్గర సబ్మిట్ చేయడం జరిగింది. ఈ రెండు ప్రధాన అంశాలు అయితే, మరొకటి ట్రాఫిక్ సమస్యలు. ఇప్పటికే అంటే మూడు నుంచి నాలుగు కంటే ఎక్కువ కూడలు లేని గుంటూరు వెస్ట్ లో కూడా విపరీతమైన ట్రాఫిక్ సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది. వాటి గురించి కూడా సార్ కి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ట్రాఫిక్ సమస్యల గురించి కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సండే వస్తే సండే మార్కెట్ అరండాల్పేట దగ్గర కూడా విపరీతమైన ట్రాఫిక్ జామ్ అవుతుంది, మనందరికీ తెలుసు. వాటి మీద సండే డ్రైవ్స్ లాగా లేదంటే వీక్లీ డ్రైవ్స్ లాగా ఒక కార్యక్రమం చేపట్టమని చెప్పి సార్ని కోరడం జరిగింది. ఇవి కాకుండా మనకి సాయంత్రం అయితే బైక్ రేసులు, బర్త్డే పార్టీలు రోడ్ల మీద జరుగుతూ తీవ్ర అసౌకర్యానికి ప్రజల్ని గురి చేస్తూ ఉన్న కార్యక్ర కార్యకలాపాలు మనం చూస్తూ ఉన్నాము. రీసెంట్ గా మూడు నెలల క్రితమే ఒక యువతి ఇలాగే బైక్ రేస్ బాధితురాలు ఆవిడ పడిపోయి చనిపోవడం జరిగింది. వీటన్నిటిని, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా సార్ దృష్టికి తీసుకురావడం జరిగింది. సిబ్బంది కొరతతో కొంచెం వీటన్నిటికీ ఆలస్యం అయింది అని చెప్పి మాకు సతీష్ గారు చెప్పడం జరిగింది. వీటన్నిటి పరిష్కారం ఆయన సత్వరమే చేపడతాను. ఆగస్టు పదిహేను లోపు కంప్లీట్ గా ఒక మంచి కార్యాచరణతో ముందుకు వచ్చి ఈ సమస్యలన్నిటి మీద దృష్టి పెట్టి ఆయన ఈ లా అండ్ ఆర్డర్ సమస్యని గుంటూరు వెస్ట్ లో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని ఆయన ఖచ్చితంగా దృష్టి పెట్టి సాల్వ్ చేస్తాను అని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. మాకు సహకరిస్తారన్నారు. మేము కూడా పోలీసు వారికి పొలిటికల్ గా ఏ వంతు సహకారం అందించాలో అది మేము అందిస్తామని కూడా వారికి చెప్పడం జరిగింది. సో వీటన్నిటికీ ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. అది మీడియా పూర్వకంగా ప్రజలందరికీ కూడా తెలియ తెలియపరచాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
ఈట్ స్ట్రీట్ అని అంతకుముందు కొత్త ఒక మార్కెట్ సెంటర్లో కానీ ఒక ఖాళీ ప్లేస్లో పెట్టి ఈవినింగ్ టైము నగరంలో ఎక్కడ.